నలభై యాభై ఏళ్ళ నాడు అన్యది రావేశాడు నారేడ భాస్కర్ రావుషన్ మంత్రిగా ఉన్నప్పుడు ఎనభై రెండు వేల నాలుగు నుంచి ఇది యాక్టివ్ అయింది పోలవరం ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా పోలవరం ప్రాజెక్టు పైన అది ఎరంకాలో కానీ కురికాలో కానీ ప్రాజెక్టు కానీ రిహాబిలిటేషన్ కానీ ఏదైనా కానీ ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు పోలవరం ప్రాజెక్టు పైన రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయలు పోలవరం పైన ఖర్చు పెట్టాడు రెండవది రోసయ్య నేను అనుకోవటం లేదు ఖర్చు పెట్టాడని కిరణ్ కుమార్ రెడ్డి మూడున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు పైన ఆయన ఎంత ఖర్చు పెట్టాడు కాంట్రాక్ట్లు ఎవరెవరికి ఇచ్చాడు మరి మూడవది చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా హైడ్రో ఆ ప్రాజెక్టులు అని చెప్పి కొంత ఖర్చు పెట్టాడు మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయన ఎంత ఖర్చు పెట్టాడు పోలవరం ప్రాజెక్టు పైన రిహాబిలిటేషన్ కానీ హైడ్రో ప్రాజెక్టు కానీ మరి ప్రాజెక్టు కానీ చివరిది జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పోలవరం ప్రాజెక్టు పైన రీహాబిలిటేషన్ పైన ఎంత ఖర్చు పెట్టాడు దీని ఇప్పటి వలన కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టు తెలంగాణలో మొదలైంది ఆ ప్రాజెక్టు పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు పినాకినీ చంద్రఘోష్ అని ఒక రిటైర్డ్ చీఫ్ జస్టిస్ని తీసుకొచ్చి ఆయన తిరుగుతూ ఉన్నాడు ప్రాజెక్టు పైన ఆయన దాదాపుగా ఇప్పటికీ నాకు తెలిసి ఒక ఎనిమిది తొమ్మిది విజిట్లు చేసి రిపోర్ట్ రెడీ చేస్తున్నాడు మరి పోలవరం ప్రాజెక్టు పైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నేను అభ్యర్థిస్తున్నాను పోలవరం ప్రాజెక్టు పైన రెండు వేల నాలుగు కానీ అంతకు ముందు కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు దానిపైన జుడిషియల్ ఎంక్వైరీ ఏమని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర మంత్రివర్గాన్ని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నా అసలు ఏ స్టేజ్లో ఉంది ఈ ప్రాజెక్టు ఇది ఒక బ్యారేజ్ కట్టు అయిపోయి ఉండేది పాటికి ఎప్పుడో కంప్లీట్ అయింది నాకు తెలిసి కొన్ని దాదాపు యా ముప్పై నుంచి నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఈ ముప్పై నలభై వేల కోట్ల రూపాయల పైన ఎవరిది బాధ్యత ఎవరిది బాధ్యత ఇంకొక ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు లేనిదే కానీ ఇది ప్రాజెక్టు పూర్తి అయ్యేటట్టు లేదు పూర్తి అవుతుందా లేదనేది అది భగవంతుడే నిర్ణయిస్తాడు మరి ఈ పరిస్థితుల్లో ఎంత ఇప్పటిదాకా ఈ నలుగురు ముఖ్యమంత్రులు రాజశేఖర్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి చంద్రబాబు నాయుడు మరి జగన్మోహన్ రెడ్డి ఈ నలుగురు ముఖ్యమంత్రులు వాళ్ళ సమయాల్లో ఎంత ఖర్చు పెట్టారు ప్రాజెక్టు పరిస్థితి ఏది ఏ నేను మిగిలిన జోలికి పోవటం లేదు ఖర్చులు వరకే మాట్లాడుతున్నాను ప్రాజెక్టు వివరాలు డీటెయిల్స్ లోకి లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది వాడు అమెరికా వాడు లండన్ వాడు ఏమి చేయలేడు చేయాల్సిందల్లా ఒక జుడిషియల్ ఎంక్వైరీ కాళేశ్వరం ప్రాజెక్టు పైన వేసినట్టుగా ఈ ప్రాజెక్టు పైన ఒక జుడిషియల్ ఎంక్వైరీ వేయమని నేను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నేను అభ్యర్థిస్తున్నా రెండవ విషయం